రైతులకు లక్షలాది మంది రైతులకు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినందుకు రైతులకు నా మీద కోపం ఉంటుందా రైతులు పండించిన పంట సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా దేనికోసం నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షల ఇండ్లు పేదల కాన్స్టెన్సీకి మూడు వేలు ఇచ్చి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నందుకు పేదలకు నా మీద కోపం ఉంటుందా అధ్యక్ష యూనివర్సిటీల పద్నాలుగు యూనివర్సిటీలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ వైస్ ఛాన్సలర్ నియమించినందుకు నా మీద కోపం ఉంటుందా విద్యా కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా వ్యవసాయ కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా రేషన్ కార్డ్స్ ఎన్నో ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేకపోతే కొత్త రేషన్ కార్డులు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా సిలిండర్లు ఐదు వందలకి ఇచ్చినందుకు కోపం ఉంటుందా ఎందుకు కోపం ఉంటుందో నేను అడుగుతున్నా అధ్యక్ష చెప్పండి నా మీద కోపం కోపం మీకుంటుంది మీ కురిచి గుంజుకున్నాను కోపం ఉంటుంది మీకు అధికారం కోల్పోయిన దుఃఖంలో మీకు కోపం ఉండొచ్చు నిన్న మన సోషల్ మీడియాలో భారతి మీరు ధరణి పేరు మీద వేల లక్షల ఎకరాలు కొల్లగొట్టినందుకు ప్రక్షాళన చేసి భారతి తెచ్చినందుకు పేదల భూములు పేదలకు ఇవ్వాలన్నందుకు నా మీద కోపం ఉంటుంది దేనికి నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష పేడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు గడితే మీకు దుఃఖం వస్తుంది అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒకసారి చూడండి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కొత్తగా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు టీవీ నైన్లో ఏపీఎన్లో ఏదో వెటకారంగా ఒక చిన్న సన్నివేశాన్ని వేస్తే ఆ వాటిని సంవత్సరం పైన ఈ రాష్ట్రంలో బ్యాన్ చేసిండి అధ్యక్ష రవి ప్రకాశం జైల్లో పెట్టాను కృష్ణ మాదిగన్ జైల్లో పెట్టాను చాలామంది జర్నలిస్టులు ఇవాళ జైలుకు పోయిన అమ్మాయి కూడా ఎస్సీ ఎస్టీ కేసులు ఆ రోజు ఎస్సీలను అవమానించింది జైలుకు పోయి వచ్చిన అమ్మాయి ఎవరు జర్నలిస్ట్ ఉందని అడగదలుచుకున్న అధ్యక్ష జర్నలిస్టుల ఈ వేదిక మీద వచ్చి ఐ అండ్ పిఆర్ లేకపోతే డిఏవీపీ ఆమోదించిన పత్రికలు ప్రసార సాధనాలు వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా ఎవరు పడితే వాడు ఏదో ఒక చూపు పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులు అని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు భార్య బిడ్డ లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడుతు ఇంత వాళ్ళు నేను అడుగుతున్నా ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లని అవమానిస్తుంటే నీకు నొప్పి కావా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోరతలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఒక్క ఒక్కనొక్కని రోడ్డు మీద తెప్పిస్తా అధ్యక్ష రాజకీయాలు ప్రజా జీవితంలో మేము విమర్శించండి విశ్లేషించండి మా గురించి మాట్లాడండి ఆడబిడ్డల గురించి ఇంట్లో ఉన్న ఆడోళ్ల గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష తెలంగాణ సమాజం